సినీ నటుడు వెంకటేష్ కుటుంబ సభ్యులపై కేసు నమోదైంది. ఫిల్మ్ నగర్లోని Deccan Kitchen హోటల్ కూల్చివేత వ్యవహారంలో ఏ వన్గా దగ్గుపాటి సురేష్ బాబు, ఏ టూగా దగ్గుపాటి వెంకటేష్, ఏ త్రీగా దగ్గుపాటి రాణా, ఏ ఫోర్గా దగ్గుపాటి అభిరామ్ను చేర్చారు పోలీసులు. Four forty eight, four fifty two, four fifty eight, one twenty B సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై పూర్తిస్థాయి విచారణ జరపాలని ఫిల్మ్నగర్ పోలీసులకు నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. సినీ నటుడు వెంకటేష్ కుటుంబ సభ్యులపై కేసు నమోదైంది. ఫిల్మ్నగర్లోని Deccan Kitchen హోటల్ కూల్చివేత వ్యవహారంలో ఏ వన్గా దగ్గుపాటి సురేష్ బాబు, ఏ టూగా దగ్గుపాటి వెంకటేష్, ఏ త్రీగా దగ్గుపాటి రాణా, ఏ ఫోర్గా దగ్గుపాటి అభిరామ్ను చేర్చారు పోలీసులు. Four forty eight, four fifty two, four fifty eight, one twenty B సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై పూర్తిస్థాయి విచారణ జరపాలని ఫిల్మ్నగర్ పోలీసులకు నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది.